మకర రాశి వారికి పూర్తిగా ఏలనాటి శని వెళ్ళిపోయిన తర్వాత వచ్చేటువంటి ఈ శనివారం శని త్రయోదశి, ఆదివారం అమావాస్య సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ నక్షత్రాలు వస్తారగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు, ధనిష్ఠా నక్షత్రంలో 1, 2 పాదాలు కలిపితే మకర రాశి. మకర రాశి వారికి తృతీయంలో చతుర్గ్రహ కూటమి, బుధుడు శుక్రుడు, అలాగనే ఇక్కడ శని రాహుల సంచార స్థితి ఉండడం వల్ల ఎన్నో ఏళ్ళుగా ఏదో చెయ్యాలి, సాధించాలి, మరో మెట్టెక్కాలి అనే ప్రయత్నం చేసే వారందరూ కూడా తల్లిదండ్రుల యొక్క ఆశీస్సులు, గురువుల యొక్క ఆశీస్సులు, ఆధ్యాత్మిక చింతన ఎప్పుడైతే కలుగుతుందో మీరు అద్భుతమైన విజయాన్ని మీరు సాధిస్తారు. లేకపోతే అక్కడే కొట్టిమిట్టాడే పరిస్థితి ఉంటుంది. అలాగా ఈ ఉత్తరాషాఢ నక్షత్ర జాతకులు ఒక ఎర్రటి గుమ్మడికాయలో ఎర్రటి కుంకుమను, ఆవాలను వేసి దిష్టి తీసి బయట పడేయించుకోవడం వలన రుణరోగ శత్రు సమస్యలు తొలగిపోయి విపరీతమైన వశీకరణ ఆకర్షణ కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి. అలాగనే శ్రవణ నక్షత్ర జాతకులు ఎర్రటి గుమ్మడికాయలో బియ్యపిండి, తెల్లటి సున్నము, కొబ్బరికాయతో దిష్టి తీయించుకోవడం వలన మనశ్శాంతి, కంటి సమస్యలు, పంటి సమస్యలు తొలగిపోతాయి. అలాగే ధనిష్టా నక్షత్ర జాతకులు 7 కలర్లు కలిగినటువంటి కుంకుమను పోసి కొబ్బరికాయతో, ఎర్రటి కొబ్బరికాయతో, అంటే కొబ్బరికాయకు మంచి ఎరుపు రంగు పూసి దిష్టి తీయించుకోవడం వలన కుజ దోషాలు, సర్పదోషాలు, నాగదోషాలు, అంతర్గత శత్రు దోషాలు తొలగిపోతాయని చెప్పి కూడా గమనించాలి. అలాగే వీరికి ఏడాది తర్వాత అర్ధాష్టమ రవి సంచార స్థితి ఉండడం వలన దూరావాయు జల ప్రయాణాలు పెట్టుకోవద్దు. ఆవేశానికి దూరంగా ఉండండి, ఆలోచనగా ఉండండి, తల్లిదండ్రుల మాట వినండి, అంతా సజావుగా సాగుతుంది. సంతాన స్థానంలో గురువు సంచార స్థితి ఉండడం వలన వివాహమైన వారికి సంతాన యోగం, పిల్లల యొక్క చదువులు అభివృద్ధితో అంతా మంచి కలగబోతుందని చెప్పి కూడా గమనించాలి. అలాగనే సప్తమంలో కుజుడు ఉండడం వలన ప్రేమికులు చాలా జాగ్రత్తగా ఉండాలి, భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండాలి. ఎవరన్నా ఏదన్నా అన్నట్లయితే కూడా సర్దుకపోయే మనస్తత్వం మీ దగ్గర ఉన్నట్లయితే మకర రాశి వారంత అదృష్టవంతులు ఎవరు లేరు అని చెప్పి కూడా గమనించాలి.